ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
ఓటంటే ఈ గత అరాచకాల పాలన, అరాచక పాలన చూసి ప్రజలు ఓటు చేయడానికి కాకుండా అరాచక పాలన బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో, మన పార్టీని మార్చాలనే ఉద్దేశంతో, సీఎంను మార్చాలనే ఉద్దేశంతో మేము నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటు చేసి ఇక్కడ రామకృష్ణ గారిని గెలిపించాలని గ్లాసు గ్లాసు ఓటేసి గెలిపించాలని అనుకుంటున్నాం.
ఓకే, మరి అయితే జగన్ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఏమి ఏమి బాగోలేదు పనితీరు. ఇసుక మాఫియా, మరి మట్టి మాఫియా, రాజధాని లేదు, ప్రాజెక్టులు లేవు, ఎవరికో ఏదో డబ్బులు ఇచ్చేస్తున్నారు అమ్మఒడి అని చెప్పేసి అమ్మఒడి ఇచ్చే ఇచ్చేస్తున్నారు. కుర్రోడు చదువుకునేటప్పటికి అమ్మఒడిని బాబుడి తినేస్తున్నాడు. ఈ తినేయడంలోని కుర్రోడు చదువుకుని రోడ్డు మీద ఉంటున్నారు, చదువుకోవడానికి స్కూల్లో జాయిన్ చేయలేదు. ఇంతకుముందు రాజశేఖర రెడ్డి టైంలో కూడా ఫీజు రిమెండెంట్ ఉండేది, అది ఇవాళ లేదు. ఇవాళ తీసేశారు. తీసి ఏం చేశారు, అమ్మఒడి అని పెట్టారు. అమ్మఒడి తీసుకొని వెంటనే అమ్మఒడికి బాబుడికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే ఈ కుర్రోడిని జాయిన్ చేయడానికి ఆకాశానికి చేతులు చాపుకొని ఈ ప్రజలు ఉన్నారు. ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు కూడా కుంటుపడ్డాయి. ఆ వాళ్ళ ఏవైతే అభివృద్ధి చెందిందో ఇవాళ కూడా అదే తీరుగా ఉంది. కాబట్టి అభివృద్ధి మాత్రం కాంగ్రెస్ గవర్నమెంట్లో వైఎస్ఆర్ వచ్చిన తర్వాత అరాచకాలు ఎక్కువైపోయి, కొట్లాటలు ఎక్కువైపోయి, నరుకుడు ఎక్కువైపోయింది. ఇసుక మాఫియా, మందు మాఫియా, మట్టి మాఫియా, మరి తర్వాత ముగ్గురు కోడికత్తి డ్రామా, వివేకా హత్య డ్రామా, తర్వాత రాయి డ్రామా, ఈ డ్రామాలన్నీ కూడా జగన్ గారికి అలవాటు అయిపోయింది. అలవాటు అయిపోయి మరి రాయి ప్రభుత్వాన్ని తీసి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలనే ఉద్దేశంతో మేము కొణతాల రామకృష్ణ గారికి ఓటేసి Cm Ramesh గారిని కమలం గుర్తు వేసి గెలిపించాలని అనుకుంటున్నాం. సీఎంగా పిఎంగా మోడీ గారిని, సీఎంగా మన చంద్రబాబు నాయుడు గారిని చూడాలనే ఉద్దేశంతో మేము మళ్ళీ అభివృద్ధి చేసుకోవాలి అంటే వాటితో చేసుకోవాలి. ఆవేళ స్కూళ్ళు ఇచ్చారు, స్కూల్ మెటీరియల్ ఇచ్చారు, స్కూల్ పిల్లల్ని కూడా బాగా చూసేవారు. ఇవాళ ఒకటి రెండు తరగతుల్ని ఫౌండేషన్ తీసి ఒకటి రెండు తరగతులు చేశారు. మూడు నాలుగు ఐదు తరగతి హై స్కూళ్ళు కలిపారు. మరి అలా ఉండడం వల్ల కుర్రోడికి ఫౌండేషన్ ఒకటి లేకుండా పో పోతుంది. ఆ పోవడం వల్ల ఏముందంటే కుర్రోడు విద్య అక్షరాలు రానివాడికి ఇంక మీద హై స్కూల్లో కలిపిస్తారు ఏమొద్ది అని చేత అలా కాకుండా ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది హై స్కూల్గా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు దీని మన ఎలిమెంటరీ స్కూల్గా, పద పది ప పదకొండు పన్నెండు డిగ్రీ అది కాలేజీగా విభజించి మా రాష్ట్రానికి మా ముఖ్యమంత్రి గారి వల్ల మేము పొందు పొందాం అనుకుంటున్నాం. కాబట్టి అతను అడిగి అడిగి ఆ ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి వాళ్ళు గెలిపించుకోవడానికి మేము దోహదపడుతున్నాం.
ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
కొణతాల రామకృష్ణ గారికి అండి, గలాస్ ఓటుకే మేడం.
ఓకే ఓకే, ఎందుకని?
ఎందుకని మాకు ఇల్లు అది ఇస్తా ఉన్నారు మేడం, కోట కడ్డది చూస్తా ఉన్నారు మేడం, ఏ కష్టం వచ్చినా చూసుకుంటామని చెప్పారు మేడం. అందుకనేసి ఈసారి
సో మరి అయితే గత ప్రభుత్వంలో ఎవరు మీకు ఇల్లు ఇస్తానని కానీ లేకపోతే రేషన్ కార్డు కానీ ఇవన్నీ ఏం చెప్పలేదా?
ఏం చెప్పలేదు మేడం.
ఉమ్.
చెప్పినా సరే వాళ్ళ గురించి ఎన్ని ఆల్రెడీ సచివాలయాలకే కాదు ఎక్కడికైనా సరే మేము తిరిగాం మేడం.
ఉమ్.
తిరిగినా సరే వాళ్ళు పట్టించుకోలేదు మేడం.
ఉమ్.
ఉన్నారు వాలంటీర్లు వాళ్ళు వచ్చారు కానీ మేడం, వాళ్ళ అవకాశాలు బట్టి వాళ్ళు అవసరం తీర్చుకోవడం మాత్రమే వచ్చి చూసి వెళ్ళిపోయారు మేడం.
ఉమ్.
అంతేకాని మా కోట కార్డు అది కోట అంటే అది అమ్మగారి ఇంటి పేరు మీద వచ్చింది కానీ మా పేరు మీద అయితే ఇంకా రాలేదు మేడం.
ఉమ్. అంటే సచివాలయానికి వెళ్ళకుండా వాలంటీర్స్ అన్ని చేస్తా అన్నారు కదా, ఏం చేయలేదా?
అందుకని సార్ వాలంటీర్లు చేశారు మేడం. మా మామయ్య గారికి ఫంక్షన్ అది ఇవ్వడం, అత్తమ్మ గారికి ఫంక్షన్ ఇవ్వడం చేశారు మేడం.
ఉమ్.
అంతే మేడం, అంత మించి ఇంకే ఇల్లు అది మాత్రం ఏం ఇవ్వలేదు మేడం.
ఓకే, మీకు
ఐదు సంవత్సరాలు అయింది మేడం.
ఉమ్.
ఈ ఈ ఐదు సంవత్సరాల్లో ఇల్లు అది కూడా ఇస్తారని మేము చూసాం కానీ ఇప్పుడు వచ్చి ఏమీ చూడలేదు మేడం.
ఉమ్. ఓకే
అందుకనేసి ఈసారి మేము గలాస్ గుర్తుకే ఓటేద్దామని అనుకుంటున్నాం మేడం.
ఓకే ఈసారి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసా అక్క?
కమలపూ Cm Ramesh గారండి.
ఓకే, మరి ఆయనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
అన్నీ ఇప్పుడు అన్ని రకాలుగా వాళ్ళు మాకు అవకాశం ఇస్తాం, మేము చూసుకుంటామండి అని చెప్పారు మేడం. అందుకని మేము Cm Ramesh గారికి ఓటేద్దాం అని అనుకుంటున్నాం.
పెద్దమ్మా, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నావు?
తెలుగుదేశానికమ్మా.
తెలుగుదేశానికి. ఏ ఎందుకు?
అంటే మాకు ఫస్ట్ నుంచి తెలుగుదేశం నుంచే వచ్చినాము ఇక్కడికి.
ఉమ్.
వచ్చిన తర్వాత మా అప్పుడు కొండల్లో ఉండి అమ్మ, మంచినీళ్ళు కూడా ఉండి కాదు, కరెంటు కూడా ఉండేది కాదు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మట్టుకి అన్నీ ఏర్పాటుగా బాగున్నాయి.
ఉమ్.
ఇంకా మా ఓటు తెలుగుదేశానికి వేస్తామని అనుకుంటున్నాం, గ్యాస్కిని కలాపప్పుకిని
ఉమ్హు. ఓకే, ఆ రెండింటికి వేయాలనుకుంటున్నారు.
రెండుకి.
ఎందుకని జగన్ ఆ, ప్రభుత్వం మీకేం అభివృద్ధి చేయలేదా?
మాకు ఏమి చేయలేదు ఇన్నాళ్ళు బట్టి. మా అబ్బాయికి పెళ్ళి అయింది కానీ ఇల్లు కానీ ఏది కూడా మా అబ్బాయికి ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్.
అలా కోటా బియ్యం తప్ప రెండోది మా మా పిల్లడికి మాకు ఇవ్వలేదు అంతే.
ఉమ్. ఉమ్. సో ఇల్లు ఇస్తా అన్నారు, ఇల్లు కూడా ఇవ్వలేదా?
ఇల్లులు కూడా ఎన్నిసార్లు పెట్టాను, నా పేరుని పెట్టాను, కోడల పేరు పెట్టాను, కొడుకు పేరు పెట్టాను, ఏది కూడా రాలేదు నాకు.
ఉమ్. ఉమ్.
ఇంక రాలేదు, మనం ఏం చేస్తామమ్మా?
ఉమ్.
పింఛని ఒకటే ఆ బాబుకి ఇస్తున్నారు కానీ రెండోది ఏమీ లేదు.
ఉమ్.
అది.
అందుకని ప్రభుత్వం మారాలనుకుంటున్నారు. ఈసారి వైసీపీకి వేయాలనుకుంటున్నారా ఓటు, లేదా గ్లాస్ గుర్తుకి వేయాలనుకుంటున్నారా?
గ్లాస్ గుర్తుకు వేయాలి.
గ్లాస్ గుర్తుకి. ఎందుకని?
ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం బాగానే ఉంది కానీ మధ్యతరగతి వాళ్ళం బ్రతకలేకపోతున్నాం.
ఉమ్.
అన్ని రేట్లు ఎక్కువైపోయి తర్వాత ఇల్లు ఇస్తానన్నారు, ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే అది కట్టిస్తానన్నారు, కట్టివ్వలేదు.
ఉమ్.
మామూలుగా ప్లేసులు ఇచ్చారు, అవి కట్టలేక మధ్యలో నలిగిపోతున్నాం.
ఉమ్. ఉమ్.
ఏంటి అందువల్ల ఇదిగో అంటున్నారు ఇదిగో అంటున్నారు, కట్టిస్తారేమో అని ఇప్పటివరకు చూసాం కానీ కట్టిసి ఇవ్వలేదు.
ఉమ్. ఉమ్.
సైట్ మాత్రం ఇచ్చారు.
ఉమ్. ఓకే, అయితే ప్రభుత్వం మారితే మీరు అనుకుంటున్నటువంటి ఆ అభివృద్ధి కానీ మీ ఇల్లులోకి కానీ వస్తాయంటారా?
అందువల్ల మేము మారితే మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు లేదు. ఈ ప్రభుత్వం వస్తే కట్టేసిస్తాను అంటున్నారు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్. ఉమ్.
ఒకవేళ కట్టేసిస్తారేమో అన్న ఆలోచనతో గ్లాస్ గుర్తుకు వేయాలనుకుంటున్నాం.
ఉమ్.
ఓకే, మరి అయితే జగన్ గారి ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది అంటే ఏం చెప్తారు మీరు?
అది ప్రభుత్వ పనితీరు అంటే వాలంటీర్స్ని పెట్టారు, వాలంటీర్స్ కరెక్ట్గానే బాగానే చేశారు.
ఉమ్. ఉమ్.
కాకపోతే మధ్య రేట్లో కరెంటు బిల్లులన్నీ, తర్వాత నిత్యావసర వస్తువులన్నీ అన్నీ కూడా హైలైట్ అయిపోయాయి.
ఉమ్.
మాలాంటి వాళ్ళు మాత్రం బ్రతకడానికి చాలా కష్టపడాలి.
ఓకే, సో అయితే ఈసారి ఎంపీగా పోటీ చేయబోతుంది ఎవరో తెలుసమ్మా?
యా Cm Ramesh గారు
Cm Ramesh గారు. మరి ఆయనకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
అతనే మంచిగా ఏదో చేస్తారనే ఉద్దేశంతో.
ఉమ్.
అది ఫస్ట్ జగన్ గారి ప్రభుత్వం చూసాం కదా, ఈ ప్రభుత్వం ఎలా ఉంటుందో చూడాలి.
ఓకే. ఉమ్.
మరి ఏమన్నా ఉండడానికి ఈ రోజు కూడా అద్దెంట్లో ఉంటున్నాం.
ఉమ్.
మా పెళ్ళయి ఇప్పుడు మ్యారేజ్ అయ్యి పదహారు సంవత్సరాలు అవుతుంది. పదహారు సంవత్సరాలు బట్టి అద్దెంట్లోనే ఉంటున్నాం కదా.
ఉమ్.
జగన్ గారు వచ్చిన తర్వాత స్థలం ఇచ్చారు, కానీ కట్టేస్తారనుకుంటే కట్టివ్వలేదు.
ఉమ్. ఉమ్.
అది మా బాధ.
ఓ.
కరెంట్ బిల్లు కట్టుకొని ఇంటి అద్దెలు కట్టుకొని బ్రతకాలంటే మాలాంటి వాళ్ళని చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఉమ్.
కూలి పని చేసుకుని బ్రతుకో బతికే వాళ్ళమే, గవర్నమెంట్ జాబులు అవి కాదు, అందువల్ల అన్నమాట.
ఉమ్. ఓకే. ఉమ్. ఓ. అమ్మ నమస్తే, మీ పేరు?
నా పేరు మంగమ్మ అండి.
మంగమ్మ గారు, ఈసారి ఓటు ఎవరికి వేయాలనుకుంటున్నారు?
చంద్రబాబు నాయుడు గారికే వేద్దాం అనుకుంటున్నాం అండి. అప్పుడు మాకు చంద్రబాబు మాకండి రామారావు పరిపాలనలో ఉన్నప్పుడు ఇల్లు జాగాలు వచ్చాయండి.
చంద్రబాబు గారికి. ఎందుకని?
అప్పటి నుంచి మేము ముప్పై సంవత్సరాలు బట్టి ఇక్కడే ఉన్నాం.
ఉమ్.
మా పిల్లల పెళ్ళిళ్ళు అయ్యా కానీ మాకు జాగాలు అయ్యి ఇవ్వలేదు, కార్డు లేదు, రేషన్ కార్డు లేదు.
ఉమ్.
అందుకని మేము చంద్రబాబు నాయుడు గారికే వేద్దామని అనుకుంటున్నామండి.
ఓకే, సో రేషన్ కార్డు ఇవన్నీ లేవన్నారు, మరి మీ ఇంటి వరకు వాలంటీర్స్ వచ్చినప్పుడు ఎప్పుడు అడగలేదా?
అడిగితే పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు తండ్రి అయ్యాడు కానీ రేషన్ కార్డు రాలేదు. వస్తుందమ్మా వస్తుంది అని అంటున్నారు.
ఉమ్.
మొదటి నుంచి ఉన్న కార్డే ఉన్నది, మాకు కార్డే లేదు.
ఉమ్. ఉమ్.
పిల్లడికి ఇల్లు జాగా కూడా రాలేదు. ఆ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇచ్చిన జాగే మా ఆ ఇంట్లోనే ఉంటున్నాం అందరం.
ఉమ్. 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 ఓకే, అయితే జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఏం అభివృద్ధి లేదంటారు అయితే?
మాకేది లేదండి, మాకు జాగా కూడా ఇవ్వలేదు, ఏది లేదు.
ఉమ్. ఉమ్. సో మరి మీ రోడ్లు ఇవన్నీ అభివృద్ధి అయ్యాయమ్మా?
అంతే. మాది చంద్రబాబు నాయుడుకేనండి, ఫస్ట్ నుంచి వేస్తామండి. ఫస్ట్ నుంచి మేము చంద్రబాబు నాయుడుకే వేస్తాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడే కాదు, జగన్ వచ్చినాడని కూడా కాదు, మేము జగ చంద్రబాబు నాయుడు గారికే వేస్తాం. ఇల్లు జాగాలు ఇచ్చిన కాంచి అతనికే మేము కాళ్ళు ఇచ్చారు మొదల మేము అతనికే వేస్తున్నాం.
ఉమ్. సో మరి ఈసారి ఎంపీగా ఎవరు పోటీ చేయబోతున్నారు తెలుసా?
ఎంపీ కలపు అండి, కలపు గలాస్కిని కలపుకినండి.
క- ఆ, కాదు. సరే. ఓకే.